South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Yes, మరో breaking news చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరో దారుణం చోటు చేసుకుంది. తండ్రిని కారుతో ఢీకొట్టి కొడుకు చంపేశాడు. తాగుడికి బానిసై కుటుంబాన్ని వేధిస్తున్నాడని తండ్రిని హత్య చేశాడు. చందుర్తి మండలం దేవుని తండాలో ఈ ఘటన చోటు చేసుకుంది. వరుస హత్యలతో చందుర్తిలో కలకలం రేపుతోంది. గత వారం వృద్ధురాలిని అతి కిరాతకంగా మనోజ్ చంపిన విషయం మరొక ముందే రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరో దారుణం చోటు చేసుకుంది. కన్న తండ్రిని కారుతో ఢీకొట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్న కుమారుడే చంపేశాడు. కుమారుడు ఈ దారుణానికి ఒడిగట్టడానికి తండ్రి ప్రవర్తనే కారణమని తెలుస్తోంది. తాగుడికి బానిసై కుటుంబాన్ని వేధిస్తూ ఉండడంతో హత్య చేసినట్టుగా సమాచారం. చందుర్తి మండలం దేవుని తండలో ఈ ఘటన చోటు చేసుకుంది. గత వారమే చందుర్తిలో మనోజ్ అనే యువకుడు వృద్ధురాలిని అతి కిరాతకంగా నరికి చంపగా ఇప్పుడు తండ్రి చేతిలో కుమారుడు హతమవడం సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. వరుస హత్యలతో స్థానికులు, జిల్లావాసులు ఉలిక్కి పడుతున్నారు. ఇక ఈ హత్యపై మరింత సమాచారం మా ప్రతినిధిని అడిగి తెలుసుకుందాం. ఎస్ మోహన్, ఏంటి తండ్రినైతే ఘోరంగా కొడుకు చంపిన పరిస్థితి కనిపిస్తుంది కారుతో ఢీకొట్టి, అసలు ఏం జరిగింది?
ఈ చందుర్తి మండలం దేవుని తండలో ఆ జాటోతు రాజేష్ అనే ఒక అతను వాళ్ళ తండ్రిని తిరుపతి అనే ఆ తండ్రిని నిన్న సాయంత్రం పూట కారుతో ఢీకొట్టి ఒకటికి రెండు సార్లు అటు ఇటు దింపి చంపిన ఘటన మనకు ఈ జిల్లాలో ఈ స్థానిక చందుర్తి మండలంలో కలకలం రేపుతుంది. ఆ, ఇతను తిరుపతి అతను ఆ హార్వెస్టర్ మీద వేరే రాష్ట్రాలకు పనులు పనుల మీద వెళ్తా ఉంటాడు రెగ్యులర్ గా. వచ్చేది ఒక సంవత్సరంలో రెండు మూడు నెలలే ఇంటికాడ ఉంటాడు. ఆ ఇంటికాడ ఉన్నప్పుడు భార్యతో గొడవలు జరిగేది.
ఓకే,
గొడవలు జరుగుతా ఉన్నప్పుడు ప్రతిసారి గొడవలు జరుగుతున్నాయని విషయం తెలుసుకున్న కొడుకు ఆ ఈ గొడవ ఈ నిన్నటి సమయంలో గొడవ జరుగుతున్నప్పుడు ఆ కొడుకు అన్నాడు, కొడుకు బయట వేరే పార్టీలో ఉన్నాడు. తల్లి ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇట్లా గొడవ జరుగుతుంది అనేటప్పుడు డైరెక్ట్ ఆయన క్షణికావేశంలో ఆలోచించకుండా కారు తీసుకొచ్చి డైరెక్ట్ ఢీ కొట్టి ఒకటికి రెండు సార్లు ఎక్కించడం వల్ల ఆయన ఆ అకస్మాత్తుగా స్థితిలో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత స్థానికులు ఉండి హాస్పిటల్కు తీసుకు తీసుకెళ్లే క్రమంలో చనిపోవడం జరిగింది. వీళ్లకు ఆ ఒక కొడుకు, ఒక కుమారు కుమార్తె ఉన్నది. కుమార్తె ఇప్పుడు చదువుకుంటున్నది. ఇది కుటుంబ కలహాలల్లా క్షణికావేశంలో అటు కుమారుణ్ణి స్థానికులు ఎందుకు చేసినారో బాబు ఇట్లా అడిగితే ఆ స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే క్షణికావేశంలో అతను కూడా ఆ టైంకు తాగే ఉన్నాడు, కొడుకు కూడా. ఇది జరిగిన పరిస్థితి ఇక్కడ.
ఎస్, అంటే చెప్పండి మోహన్.
దీనిపై దీనిపై ఆ సిఐ గారు విచారణ జరిపిస్తున్నారు. ఇంతకుముందే సిఐ గారు వచ్చేసి స్థానికులను ఆ పక్కపొంటి ఇళ్ల వారిని విచారణ నిమిత్తం అడిగి తెలుసుకుని వెళ్ళారు.
ఎస్, అంటే ఈ ఘటనకి సంబంధించి అతని భార్య మాట్లాడడం జరిగిందా? ఎవరైతే చంపారో కొడుకు ఏమైనా మాట్లాడడం జరిగిందా ఈ ఇష్యూకి సంబంధించి? అదే కోపంలోనే చేశాను అని చెప్పి తను ఏమైనా రియలైజ్ అవ్వడం జరిగిందా ఏంటి మోహన్?
అంటే కొడుకును మనం ఆ విచారించలేదు, ఆయన ఆల్రెడీ జైల్లో ఉన్నారు. ఆ అలా ఆయన మన పక్కపొంటి వాళ్ళ ఇంటి పక్కపొంటి వాళ్ళు బంధువులు అడుగుతా ఉంటే వాళ్ళని మనం విచారిస్తే ఎందుకు చేసినవరా ఇలా అని అంటే ఆ ఆల్రెడీ అమ్మ ఫోన్ చేసింది, క్షణికావేశంలో ప్రతిసారి ఇలా గొడవ జరుగుతుంది అన్న కోణంలో నేను వచ్చి ఆ ఢీ కొట్టేశాను. మళ్ళీ ఒకటేసారి ఢీ కొడితే అది వేరు, ఒకటికి రెండు సార్లు అటు ఇటు తింపడం వల్ల నేను ఏం చేస్తున్నానో తెలియని మైకంలో జరిగిపోయింది అని ఇప్పుడు పాశ్చాత్తాపడుతున్నాడు.
Okay right Mohan, thanks for the update. Yes, ఇక్కడ మనం టోటల్గా చూడొచ్చు వరుసగా రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తిలో వరుస ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. మొన్న మనం చూసాం, ఆస్తి కోసం, చిన్న ఆస్తి కోసం పెద్దమ్మని మనోజు చంపిన ఘటన మరొక ముందే ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరో దారుణం చోటు చేసుకుంది. తండ్రి తాగొస్తూ ఇంట్లో గొడవ పడుతున్నాడు అమ్మతో అని చెప్పి కుమారుడు చంపేసిన వైనం అక్కడ కనిపిస్తుంది. తిను పనుల నిమిత్తం కూడా బయట ఉంటాడు, తండ్రి అప్పుడప్పుడు వస్తాడు ఇక్కడికి. వచ్చినప్పుడు టూ త్రీ మంత్స్ మాత్రం ఇక్కడ స్టే చేస్తూ ఉంటాడు. ఆ టైంలోనే వచ్చిన ప్రతిసారి కూడా గొడవ పడుతూ ఉంటాడు. ఆ టైంలోనే ఆ తల్లి కొడుకుకి ఫోన్ చేసి చెప్పడం వల్లనే కొడుకు ఆవేశంతో ఊగిపోయి తను కూడా ఆ టైంలో మద్యం సేవించి ఉండడం, ఇటుపక్క తండ్రి కూడా మద్యం సేవించి ఉండడం, విచక్షణ కోల్పోయి తను చంపేశానని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, క్షణికావేశంలో మనం ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నామో కూడా ఈ రోజు తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు క్షణికావేశం? తర్వాత రియలైజ్ అయిన తర్వాత మనకి మిగిలేదేంటి బూడిద తప్పితే. సో కాబట్టి మనం ఒక క్షణం ఏం చేస్తున్నాము అనేది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే కూర్చుంటే ఏ సమస్య అన్నా సర్దుబాటు అవుతుంది, కూర్చొని మాట్లాడుకుంటే ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఎస్, కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా మనం చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా ఉంది. ఎస్, ఇక్కడ మనం చూడొచ్చు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎటువంటి దారుణం చోటు చేసుకుందో. ఆ ఆ తల్లి కూడా బాధపడుతున్న పరిస్థితి, అక్కడ తట్టుకోలేక ఆ కొడుకుకైతే చెప్పింది విషయం, గొడవ పడుతున్నాడు నాన్న అని చెప్పి చెప్పింది. అదే టైంలో అక్కడ ఆ కొడుకు కూడా ఫంక్షన్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే వచ్చి అక్కడ ఆ తండ్రిని కారుతో ఢీకొట్టి ఢీకొట్టి రెండు సార్లు చంపేయడం, ఆ ఎవరికి కూడా అందరికీ కూడా ఇది తీరని శోకం. ఆ కుటుంబాన్ని పెద్దని పెద్దని కోల్పోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడ తల్లి కూడా బోరున విలపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడ మనం చూస్తున్నాం అంత వాతావరణం కూడా ఒక స్తబ్దుగా మారిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, ఏదేమైనా కూడా తండ్రిని చంపడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే అది క్షమించరానిది. ఎందుకంటే ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటే సమసిపోతాయి సమస్యలన్నీ కూడా. కానీ క్షణికావేశంలో మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం? తండ్రిని కోల్పోయాం, ఇంటి పెద్దని కోల్పోయాం. ఇప్పుడు తిరిగి వచ్చేది మనకేమన్నా ఉంటుందా? ఆ తల్లి బాధని ఎవరు తీరుస్తారు? తండ్రిగా కూడా నీకు తండ్రి నాన్న అని పిలిచే పిలుపు కూడా ఉండదు కదా ఆఖరికి. అంటే క్షణికావేశం, మద్యం మత్తులో మనం ఏం చేసాం? విచక్షణ కోల్పోతున్నామా? విచక్షణ ఎందుకు కోల్పోతున్నాం? అదే తండ్రి తాగుతున్నాడు అని చెప్పి ఈ రోజు చంపిన పరిస్థితి, నువ్వేం చేసావు ఆఖరికి? ఒక కుటుంబ కుటుంబంలో ఒక తీరని శోకాన్ని మిగిల్చిన వాడి అవుతావు కదా. ఎప్పటికీ దీన్ని క్షమించుకోగలుగుతావా? నీ మనస్సాక్షికి చెప్పుకోగలుగుతావా? తల్లికి ఏం చెప్తావు? వచ్చి గొడవ పడ్డాడు అని చెప్పింది కానీ చంపేయని తల్లి చెప్పలేదు కదా. విచక్షణ ఎందుకు కోల్పోతున్నావు? ఒకసారి కూర్చొని ఆలోచించండి, కూర్చొని మాట్లాడుకోండి. సమస్యలన్నీ సమసిపోతాయి. ప్రాణం పోతే తిరిగి వస్తుందా? ఆ ప్రాణం కోసం ఎంత తాపత్రయపడతాం? ఎవరిచ్చారు ఒకరిని చంపుకునే హక్కు?